తిరుపతి జిల్లా గూడూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద షిరిడి సాయిబాబా మందిరం నందు గురువారం విజయదశమి పర్వదినాన ప్రముఖ ఆడిటర్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం chairman S V Ratnam charitable trust chairman Srikanti Rammohan Rao మరియు వారి కుటుంబ సభ్యులు సహాయ సహకారాలతో ఒకటిన్నర కేజీ విలువ గల వెండి పూలమాలను బాబా వారికి సమర్పించారు.
ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్వేతవరాహ జల్పే వర్షే సర్వకాలే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ గోస్య కామేశ్వరరామనేస్య సంపత్య రాజ్యలక్ష్మీనామనేస్య శ్రీమద్గోత్రోద్భవస్య కామేశ్వరనామనేస్య సంపత్య వెంకటమధుసీతనామనేస్య పద్మస్య ఆర్యనామనేస్య శ్రీమద్గోత్రోద్భవస్య సాయినామనేస్య మురారివాసాశ్రావణం కీర్తనస్య పర్యంతం కరుణకర్పూరాధికం సాధ్యం ప్రణమామీశ్వరం సద్గురుం సాయినాథం పరాజగురుం శేషప్రియాదం దైవోద్భావప్రియాసమయాదేవం మృష్యజ్ఞాయ నమః మత్స్యాయ నమః మత్స్యావతారాయ నమః. ఓం జీవాధారాయ సర్వాధారాయ భక్తావృద్ధాయ భక్తావృజ్ఞానమన్నవసదాయ నమః. ఆరోగ్యక్షేమదాయ నమః, ధర్మాంగళ్యప్రదాయ నమః, బుద్ధిసిద్ధిప్రదాయ నమః, పుత్రమిత్రకళత్రబంధుదాయ నమః, యోగక్షేమదాయ నమః, ఆపద్బాంధవాయ నమః బంధవే నమః ముక్తి స్వర్గాపర్గదాయ నమః ఓం శరణాగతవత్సలాయ నమః పరిపూర్ణాయ నమః జ్ఞాన వైరాగ్య సంపన్నాయ నమః సంశయ ఉద్వేగ దౌర్బల్య పాప కర్మ వాసనాక్షయప్రదాయ నమః హృదయ దేవతాయ నమః సర్వసంతతే నమః.
ఇలా ముత్యాలు కూడా దారం కట్టాలంటే దారం చేపిస్తే చైనా ముత్యం అంటారు కాస్త. ఆ ముత్యాలు వేసారు. వేసి డబ్బులు తీసుకుంటే నాకు లేదు, మీరు దేవుడికి ఇస్తారు.
సద్గురు పరబ్రహ్మణే నమః. స్వాహ. బ్రహ్మణే నమః. मध्ये मध्ये పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి.
అట్లా ఉండండి సార్.
సార్.
అట్లా.
నీకు ముందండి.
ఓం సాయి నారాయణ. ఈరోజు విజయదశమి, స్వామివారి పరుగు పఠించిన రోజు. ఆ సందర్భంగా అనుకోకుండా మా సిస్టరు సుజాత దువ్వాడ, తను హాంకాంగ్లో ఉంటుంది.
ఆమె సాయిబాబాకి ఒక వెండి ఆభరణం చేయించారు. అది ఈరోజు అలంకరించడం జరిగింది. అది ఆమె మా సిస్టర్ కూడా ఉండుంటే చాలా బాగుండేది. ఆవిడ రేపు వస్తున్నారు ఇక్కడికి. కానీ ఈరోజు కార్యక్రమం అనుకున్నాం కాబట్టి జరిపించాము. కాబట్టి సాయిబాబా యొక్క ఆశీస్సులతో ఆమెకి, మా సిస్టర్కి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాన్ని కలిగించాలని ఆ బాబాని.
బాగా చెప్పింది డీటెయిల్డ్. ఇప్పుడు యాక్చువల్గా మన దీని గురించి బాబా ఇది ఈరోజు పర్వదినం దాని విశిష్టత గురించి చెప్పాలంటే మన శ్రీధర్, తాటిపల్లి శ్రీధర్ సరి అయినోడు కాబట్టి వారిని చెప్పవలసిందని కోరుతున్నాను.
హాయ్ నమః. ఈరోజు విజయదశమి పరమ పుణ్యదినము. బాబావారి పుణ్యతిథి ఈరోజు. బాబావారు పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేను విజయదశమి రోజు పరమపదించారు. అందువలన విజయదశమి సాయి సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనటువంటి పునీతమైనటువంటి పర్వదినం. ఈరోజు మన మందిరంలో కొలువై ఉన్నటువంటి సాయినాథునికి వెండి మాల, వెండి పుష్పమాలను అలంకరించడం జరిగింది. ఈ ఒక కిలో బరువు ఉండేటటువంటి ఈ మాల దాదాపు లక్షన్నర రూపాయల వ్యయం కలిగినటువంటి దీన్ని ప్రముఖ ఆడిటరు, వెంకటేశ్వర స్వామి ధర్మకర్తల మండలి chairman, S V Ratnam charitable trust managing trustee అయినటువంటి శ్రీ శ్రీకంఠి రామ్మోహన్ రావు గారు, వారి కుటుంబ సభ్యులు శ్రీ సుజాత గారు, వారు దీనిని బాబాకు ఈరోజు సమర్పణ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా బాబావారు ఈ రోజు నుంచి మనకు మరింత మనందరినీ కూడా అనుగ్రహించడానికి ఆయన శోభాయమానంగా మన మీద అనుగ్రహాన్ని కురిపించేటట్లుగా ఆ వెండి మాలతో ఆయన ఎంతో గొప్పగా ప్రకాశిస్తూ ఉన్నారు. ఇది మన మహద్భాగ్యం.